దేశమందు యోగు అనే ఒక మనుషుడు అతడు యథార్థవంతుడు న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు అతడు దేవుని యందు భయభక్తులు కలిగి అనుదినము దేవుని స్థుతిస్తూ ప్రార్థన చేయిచు వచ్చను అందుచేత దేవుడు అతన్ని బహుగా ఆశీర్వదించను ఆ దేశమంతుడు అతడు బహు గొప్పవాడైన అయితే దేవదూతులు యహోవా సన్నిధిని లిస్ట్కి వచ్చిన దినం ఒకటి సద్దశించము ఆ దినమున అబవాది యుగు వారితో కలిసి అక్కడికి వచ్చాడు అయితే అక్కడ ఏం జరిగిందో తెలుస్తుంది యేసు ప్రభు గారికి సాష్టాంగ నమస్కారం చేయకందిస్తున్నాను ఎందుకంటే బ్యాట్ పెయిన్ టెన్త్ శాతాన ఎలా వచ్చావు ఆ భూమి మీద నాకు పెద్ద పనులు ఏమైనా ఉంటాయా వేసాయా ఓరక గాలి తిరుగుతా ఇలా వచ్చా మీకు ఈ సంగతి తెలుసా భూమి మీద ఉన్న భక్తుడైన ఏడు సంగతి ఆలోచించుతీవా అతడు యథార్థవంతుడను నీతిమంతుడను నా ఎన్నో భయభక్తులు గలవాడు చెడుతనమును విశ్వసించినవాడు భూమి భూమి మీద అతని వంటి వాడు లేడు ఆ ఊరికనే చూపిస్తున్నాడా ఏంటి నిన్న యోగు ఆయనకి గొర్రెలు ఇచ్చావు మందాలు ఇచ్చావు మంచి భార్యనిచ్చావు చక్కని బిడ్డనిచ్చావు ఆయన చుట్టూ కంచె కూడా వేసావా ఆ కంచె నిన్న నిన్నెలా చూపిస్తాడో నేనే చూస్తా సరే సార్ తన తను కలిగిన సమస్తము నీకు అప్పుడే చెప్తున్నా కానీ అతని దేహమునకు ప్రాణమునకు ఎటువంటి హాని కలగకూడదు డెంప్రవ్వు ఎలా ఉన్నారు మధురాలు కానీ వాసులారా మీకు నేను ఎవరో తెలుసా నేనే లూసిఫర్ నేనే సత్తాన్ మీలో నా స్నేహితులు కూడా ఉన్నారు ఉన్నారు కదా వాళ్ళతో ఒక చిన్న గమనిక నాయను యోగు దగ్గరికి వెళ్ళేసి వస్తా చిన్న మీటింగ్ ఉంది యోబునియోయో అనిపించాలి వెళ్ళేసి వస్తా చాలా అయిపోయింది నా పిల్లల గురించి నా భార్య గురించి నేను ప్రార్థన చెయ్యాలిగా పరిషద్డా మీకు అన్నాను నా భార్యని నా పిల్లల్ని దీని నుంచి మీకు అన్నాను నాకు ఆస్తినిచ్చినందుకు మీకు అన్నారు సూత్రాలు ఇప్పుడు మీకు మేము స్థుతించాలి ఇచ్చి ప్రార్థన పరిలోకం చేర్చుకున్నగా మీ ఎహోవా నా కాపరి లేమి కలగదు పచ్చిక గల చోట ఆయన నన్ను పరుండ చేసి ఉన్నాడు శాంతికరమైన జలముల యద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు స్థుతీయించుడి ఎల్లాప్పుడు దేవుని స్తుద్ధించుడి దేవుని స్తుత్తిడి ఎల్లా యోగు దగ్గరికి వచ్చేసా వచ్చేసా చెడ వచ్చేసా యోవిని ఎట్లా చెడ కొట్టాలి అసలు అసలేంతో చెట్లేదే అరే శిష రూడు ఎక్కడి ఎక్కడ కొట్టా గురువా అరే శిష్య నువ్వు కింద ఏం చేస్తున్నావు రా మనం వచ్చిన పని ఏంది ను చేసిన పని ఏంట్రా ముందు చెప్పురా సరే శిష్య నేను చెప్తా నేను గొర్రెల్ని గాడిదల్ని ఒంటనే మొత్తాన్ని ఆయన సంపాదనని మొత్తం తీసే ఆ పని చూడు నువ్వు ముందు సరేనా చూసుకుంటా అయ్యా అయ్యా పొలంలో ఎద్దులను గాడిదలను వేరే వాళ్ళు చెతుకెళ్లారయ్యా పనులందరినీ చంపేశారయ్యా నా ఒకదాన్ని మెలిగనయ్యా మీకు ఈ విషయం చెప్పడానికి అయ్యా అయ్యా దేవుని అగ్ని వచ్చి గొర్రెల్ని పనులందరినీ కాల్చేసిందయ్యా నేను ఒకదాన్ని మిగిలానయ్యా మీరు చెప్పడానికి అయా వంటల్ని పనులందరినీ ఆ తీసుకెళ్ళా నేను ఒక్కరిని మెలిగనయ్యా మీకు చెప్పడానికి అయ్యా ఘోరం జరిగిపోయిందయ్యా మీ పిల్లలు మీ అన్న ఇంట్లో భోజనం చేస్తుంటే పెద్ద సురగాలు వచ్చి ఇల్లు కూలిపోయిందయ్యా నేను ఒక్క బ్రతుకున్నానయ్యా చెప్పడానికి అయ్యో అయ్యో ఘోరం జరిగిపోయింది రాసా ఎట్లా శిష్య ఇప్పుడు చూడరా శిషా యోగురాడు దేవుని ఉద్దేశిస్తాడు మనమే గెలుస్తాం అరే యోగా సచ్చిపోరా ఏం దేవుని సూచించవలేరా ఇంకా సచ్చిపోరా సచ్చిపోయి మా దగ్గరికి వచ్చేరా సచ్చిపోరా రే సచ్చిపోర నువ్వు బతుకుండి ప్రయోజనం ఏందిరా సచ్చిపోరా ఆహా మన దగ్గర యహోవా ఇచ్చాను యహోవా తీసుకున్నాను యహోవా నామమునికే శుద్ధి కలిగి ఉన్నాను కాక బా ఏంద్ర యోపు గారు ఇంకా దేవుడు దేవుడు అంటున్నాడేంట్రా ఏం చేసావరా శిష్య ఇన్నాక నుంచి ఇందాక వెళ్ళేది చేశాను అన్నావుగా ఏం చేసావరా నువ్వు చెప్పిందే కదా నేను చేసింది సరే పదరా శిష్య దేవుడి దగ్గర తెలుసుకుందాం పదా ప్రభువా ప్రభువా ఏంటా నీ భక్తుడు ఇంకా నేను సృతిస్తున్నాడు సమస్తం కుతుడా నువ్వు సమస్తం తీసుకున్నా చిత్తం ప్రభువా శిష్య దేహం మీద యోగు దేహం మీద హక్కు వచ్చింది పదరా ఇంకా యోగుకి చూపిద్దాం మనం అంటే ఏంటో సరలేదా యోగు గారి దేహం మీద హక్కు వచ్చేసింది మనకి ఇప్పుడు ఏం చేద్దాం అంటూ లేరా తీసేద్దా వద్దు తీసేద్దా అరే అప్పుడు దేవుడి దగ్గర మనం ఇరుక్కుంటావు ప్రాణం పోయినట్టు అయితే అర్రే ఈ ఆలోచన బాగుందిరా ఇదే చెయ్యి మరి ఇల్లి అయ్యో అయిపోతుంది నా ఒళ్ళంతా నా చేతు దురదపడుతుంది నా కాళ్ళు దురదపడుతుంది నా వృధపడుతుంది కావట్లేదు అయ్యా నా ఒళ్ళంతా బాగా దురద పెడుతుంది అయ్యా ఏంటయ్యా ఎప్పుడు దేవుడు దేవుడు అంటావు ఎప్పుడు చూసినా తను తీసేసేసాడుగా ఆ దేవుని దూషించి చచ్చిపో ఏంటే గురుకురాలు మాట్లాడుతున్నావు దేవుడు వల్ల మనం ఎప్పుడు మేలైనా పొందుకుండేది కీడు పొందుకోకూడదా యహోవా ఇచ్చాను యహోవా తీసుకున్నాను ఆయనకే స్థితి నాకు ఈ సావును సావు నేను తోపన సచ్చిపోరా ఇంకేం దేవుని చూసిచ్చావులేరా సచ్చిపోరా భార్య కూడా వదిలేసింది సచ్చిపోయి మా దగ్గరికి వచ్చారా సచ్చిపోరా రే సచ్చిపోరా అరే జోబు గారు దేవుని పిలిచాడు రా శిష్య అరే ఇప్పుడు దేవుడు వస్తాడు చూడురా ఓసే వచ్చాడు పదలో ఎటాక్ చేద్దాం చూసి సరే గురు ఆడవాడ చేస్తాడు ఆగులే ఈడ వల్ల కాదులే నేను ఎటాక్ చేస్తా ప్లేస్ అయిన ఆ నా వల్ల కూడా కాదులే ప్రియమైన భక్తుడా నీ బాధ నేను చూచి ఉన్నాను సమస్తము కోల్పోయినప్పటికీ నా ఇందనీతిని యథార్థతను బయభక్తులు విడిచిపెట్టలేదు ఇందును బట్టి పోయిన వాటికంటే రుణవంతులుగా నిన్ను దీవించేదన్నాను